ఒక్కడే ఒకడు భారతదేశంలోనే ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండకూడదో అలా ఉండడం, అయినా కూడా ఆ నాయకుడి కోసం భారతదేశాన్ని శాసిస్తున్న పార్టీ కూడా అతని స్నేహం కోరుకోవడం. సో కాబట్టి అతని ద్వారా కొన్ని ఏదైతే పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ కొన్ని బిల్లులు పాస్ కావడానికి కూడా సో కాబట్టి అతన్ని దగ్గర పెట్టుకోవడం. సో కాబట్టి ఇలాంటి ప్రణాళిక చేస్తుంటే కూడా డెఫినెట్గా వచ్చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిజంగా కేవలం అతి చిన్న సమయంలోనే ఒక 12-13 సంవత్సరాల్లో పార్టీ పెట్టి శక్తివంతంగా భారతదేశంలో ఎదిగి ఒక రాష్ట్రంలో ఒకసారి 61 సీటుతో ప్రతిపక్షంలో కూర్చొని తర్వాత వచ్చేసి 2019లో అత్యధిక మెజారిటీతో 151 సీటు గెలిచి అధికారంలోకి వచ్చి 22 సీట్లు ఎంపీ సీట్లు గెలుచుకొని రాజ్యసభలో ఇంత బలంగా అడుగుపెట్టి ఒక నాయకుడు నిజంగా ఇంతవరకు భారతదేశ చరిత్రలోనే ఉండకపోడేమో డెఫినెట్గా వచ్చేసి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో టీడీపీతో జనసేనతో కలిసి పొత్తులు పెట్టుకోవాలి అంటే టీడీపీ బీజేపీ ఇప్పటికి కూడా ఆలోచిస్తుంది అంటే ఆ వ్యక్తి ఎంత బలంగా రాజకీయంగా ఎంత బలంగా ఎదిగాడో చూడొచ్చు. అంటే ఇతనితో తలబడితే, జగన్మోహన్ రెడ్డితో ఆంధ్రప్రదేశ్లో తలబడితే మనకు కేంద్రంలో అతను ఇస్తున్న సహాయకర అయితే అక్కడ వాళ్ళకి సంబంధించింది ఏదైతే ఉంటుందో రాజ్యసభలో కావచ్చు పార్లమెంట్లో కావచ్చు బిల్లులు పాస్ అయ్యేటప్పుడు జగన్మోహన్ రెడ్డి సహకరిస్తున్నారో ఆ సహాయం ఉంటుందో లేదో. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అగెనిస్ట్గా రాబోయే కాలంలో మరొక్కసారి గెలుస్తాడేమో, గెలిస్తే మన పరిస్థితి ఏంటి అని బీజేపీ కూడా ఆలోచిస్తుంది. అంటే ఒక ప్రాంతీయ పార్టీలో ఉన్న నాయకుడి గురించి నిజంగా ఆ నాయకుడు నెక్స్ట్ లెవెల్ డెఫినెట్గా వచ్చేస్తుంది. సో కాబట్టి అక్కడనే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఇప్పటి వరకు మనం చూస్తుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలోనే ఇంతవరకు ఏ ఒక్కరూ సంక్షేమ పథకాలు ఏ ఒక్కరైనా బయటకు వచ్చి ఇంతకు ముందు మాకు ఈ సంక్షేమ పథకాలు ఇంత డబ్బులు ఏకంగా ఇంత డబ్బు వచ్చేసి మా అకౌంట్లో పడిందని ఎవరన్నా చెప్పగలరా? ఎవరు చెప్పలేరు. అంటే గతంలో ఎప్పుడైనా వచ్చినా కూడా ఏదైనా పెన్షన్ రూపంలో వచ్చేది తప్ప, కేవలం పెన్షన్ అనేది జనరల్గా వచ్చేసి గతంలో వచ్చేది. సో వచ్చేసి ఏదైతే పంట బీమాలకు సంబంధించి కూడా ఒక 2000 3000 లేదంటే కూడా అంతకు మించి వచ్చేది కాదు. సో కాబట్టి ఇప్పుడు చాలా పెద్ద డబ్బులు రావడం, ఏ ఒక్కరికి కూడా ఇక్కడ వస్తున్న డబ్బుల గురించి కానీ ఒకరికి ఈ 5 సంవత్సరాలలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత డబ్బు ఒక్కొక్కరికి వచ్చేసి ఒక్క ఇచ్చిన డబ్బు గురించి కూడా ఒక్కసారి కూడా చూసుకుంటే కూడా దాదాపు 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు అంతకు మించి ఉంటుంది ఆరోగ్యశ్రీ కూడా కలుపుకోబోతే కూడా. సో కాబట్టి ఒక వ్యక్తికి 25 లక్షలు ఆరోగ్యశ్రీలో ఇది చేశాడంటే 25 లక్షల వరకు ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క వ్యక్తికి 25 లక్షలు ఆరోగ్యశ్రీలో చేర్చాడంటే, సో కాబట్టి ఇంక అర్థం చేసుకోవాలి, ఒక నాయకుడు ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఏం చేయాలి అని నిరంతరం ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవాలి. డెఫినెట్గా వచ్చేసి ఇదే కాదు, ఎక్కడ ఎవరు కూడా ఇవ్వనంతగా అధికారంలోకి వచ్చిన తర్వాత 30 లక్షల ఇల్లులు ఒకేసారి ప్రభుత్వం ద్వారా పేదలకు ఇల్లు పంచిపెట్టడం అనేది కూడా నిజంగా ఇది సువర్ణ అధ్యాయం అనుకోవాలి, చెప్పుకోవాలి నిజంగా వచ్చేసి. సో రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డికి అనే వ్యక్తికి ఆంధ్రప్రదేశ్లో తిరుగుండదు. సో కాబట్టి ఎందుకంటే ఇక్కడ ఎవరిని విమర్శించడానికి కూడా అవకాశం లేదు, విమర్శించాల్సిన అవసరం కూడా లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులు చెప్పుకుంటూ పోతేనే, కేవలం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాల గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి రాబోయే కాలంలో ఆయన ఇవ్వబోతున్న సంక్షేమ పథకాలు కానీ, సో కాబట్టి రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డికి ఉన్న విజనరీ కానీ ఆంధ్రప్రదేశ్ సంబంధించి, సో కాబట్టి ఈ ఫ్యాక్ట్స్ మాత్రమే ప్రజల్లోకి తీసుకెళ్తే చాలు. సో కాబట్టి ప్రతిపక్షాలను తిట్టడమో ఇంకొకరిని తిట్టడమో ఎలాంటి అవకాశము ఉండదు, ఉండకపోదు కూడా. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తుంది ఏంటంటే, నేను మీకు మంచి చేసింటే నాకు ఓటేయండి. సో కాబట్టి ఇంతవరకు భారతదేశంలో ఇలా ఏ వ్యక్తి అడిగి ఉండడు, ఇంత డబ్బులు ఎవరు వేసి ఉండరు. సో కాబట్టి ఇంత ప్రజల కోసం ఇంత తపనగా ఆలోచించే వ్యక్తి కూడా ఎవరు ఉండరని కూడా చెప్పుకోవాలి.